Hi hello welcome to my lovely lifestyle. ఈరోజు మేమైతే మా లంచ్లోకి కొబ్బరి అన్నం చేసుకోబోతున్నాం. అదే వీడియో మీకు కూడా చూపించేస్తున్నాను. దానికోసం ముందుగా కొబ్బరి పాలు, ఇవి కొబ్బరిని గ్రైండ్ చేసుకుని అందులోంచి పాలు తీసుకోవాలి, మీ అందరికీ తెలుసు కదా. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు, కొన్ని అయితే కొన్ని సోయా చంక్స్ అండ్ అందులోకి క్యారెట్, కొంచెం బంగాళదుంప, స్పైసెస్ అండ్ నెయ్యి, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు ఫస్ట్ మనం పాన్ పెట్టుకుని అందులో మనం అయితే గీ వేసుకోవాలి. కొబ్బరి అన్నం కాబట్టి గీతో చేసుకుంటే బాగుంటుంది. అందులోకి ఇప్పుడు మనం అన్ని స్పైసెస్ అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ అయితే వేసేసుకోవాలి. వాటిని మంచిగా వేపుకోవాలి. ఇవి బాగా వే ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. కొబ్బరి అన్నం ఎవరికి తెలియదని కాదు, కాకపోతే మీరందరూ కూడా నేను ఎలా చేస్తున్నానో చూస్తారు కదా అని ఈ వీడియో పెడుతున్నాను. మీలో ఎంతమంది కొబ్బరి అన్నం ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం అండి. దీనికి కాంబినేషన్ చికెన్ కర్రీ అయితే ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే ఈరోజు మా ఇంట్లో చికెన్ కర్రీ కాదు. ఇవి మంచిగా బాగా ఎగుతున్నాయి. వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ఇందులోకి క్యారెట్, బంగాళదుంప ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. వీటిని కూడా కొంచెం బాగా వేగిన తర్వాత అందులోకి ఇప్పుడు మనం మిల్లి అదే I mean soya chunks తీసుకున్నాం కదా, ఆ సోయా చంక్స్ కూడా వేసేసుకోవాలి. వీటిని మిల్లిమికర్ అని కూడా అంటారు. ఇవి కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ముందు వెజిటేబుల్స్ అన్నీ ఇవి వేయించుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో అయితే టమాటో వేసుకోవాలండి. ఎందుకంటే ముందుగా టమాటో వేస్తే ఇవన్నీ వేగవు. సో ఇప్పుడు మనం టమాటో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం వెజిటేబుల్స్ అన్నీ మళ్ళీ మంచిగా వేయేలాగా మళ్ళీ వేయించుకోవాలి. ఇప్పుడు ఫైనల్లీ మనం ఇందులోకి కొత్తిమీర వేసేసుకోవడమే. ఇది కూడా వేసిన తర్వాత ఒకసారి మంచిగా అన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకైతే ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే కళ్ళుప్పే వాడతానండి, మీరేం వాడతారు అంటే సాల్ట్ కూడా యూజ్ చేస్తాను ఫ్రైస్లో, మిగతా వాటిల్లో మటుకు కళ్ళుప్పే యూజ్ చేస్తాను. ఇది వేసి తర్వాత ఒక గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా వేయించుకోవాలండి.
ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి మన మెయిన్ ఇంగ్రీడియంట్ కొబ్బరన్నం అంటే ఇంకేమిటి, కొబ్బరి పాలు. ఇప్పుడు నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి నేనైతే టూ గ్లాసెస్ కొబ్బరి పాలు వేసుకుంటున్నాను. మీరు తీసుకునే దాన్ని క్వాంటిటీని బట్టి, రైస్ క్వాంటిటీని బట్టి పాలు డబల్ వేసుకోవాలి. సేమ్ ఇదే గ్లాస్తో నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, సేమ్ క్వాంటిటీ. సో అందుకనే నేను ఇదే గ్లాస్తో ఒక రైస్ తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసులు అయితే పాలు వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు అది అడ్జస్ట్ చేసుకుని ఒకసారి అయితే మూత పెట్టేసుకోవాలండి. అంటే ఒకసారి అంతా మంచిగా కలిపి ఉప్పు చూసుకున్నాం అనుకోండి, మనం తక్కువైనా ఈ టైంలో కొంచెం వేసుకుంటే బాగుంటుంది. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. అందుకని కొంతసేపు నేనైతే ఈ బా వాటర్ని అయితే బాయిల్ చేసుకుంటున్నాను. ఇది మంచిగా బాయిల్ అయినాక మనం ఇందులోకి రైస్ యాడ్ చేసుకోవాలి. అంత అడుగు పట్టిందా ఏంటనేది మనం ఒకసారి అంతా మంచిగా కలిపేసుకుని ఇందులోకి అయితే రైస్ వేసేసుకోవాలి. ఇందాక మీకు నేను చూపించాను కదా, ఒక గ్లాస్ రైస్ అండి ఇది. ఇది నేను ఒక గంట ముందే నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకోవడం ఏంటో వల్ల ఏంటంటే కొంచెం ఫాస్ట్గా ఉడుకుతుంది. ఒకసారి రైస్ అంతా మంచిగా ఈ కాయగూరల ముక్కలు అన్నీ కలిసేలాగా మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకుని, ఇప్పుడైతే నేనైతే నార్మల్గా కూడా మగ్గించుకోవచ్చండి. కాకపోతే నాకు ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి నేనైతే ప్రెషర్ కుక్కర్ ఆన్ చేసేస్తున్నాను. టూ విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. నేనైతే ప్రెషర్ కుక్కర్లో టూ విజిల్స్ అయితే వేయించేసుకున్నాను. అంతేనండి. ఇంక స్టవ్ ఆఫ్ చేసి ఒక పావుగంట అలా వదిలేస్తే ఇంక మన వేడి వేడి కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. కానీ మా ఇంట్లో ఈరోజు చికెన్ కర్రీ లేదండి. అందుకే దీనికి కాంబినేషన్గా నేను ప్రాన్స్ కర్రీ చేశాను. ప్రాన్స్ కర్రీ అండ్ పెరుగు పచ్చడి. అంతేనండి. ఇంకా తర్వాత ఇంకా ఈవినింగ్ నేను ఇంకా ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత ప్లాంట్స్ అయితే అస్సలు చాలా బాగాలేదండి. వాటిని కొంచెం కేర్ చేద్దాం కదా అని ఈవినింగ్ అయితే నేను బయటకు వచ్చాను. బయటకంటే అదే ఇంటి బయటకు వచ్చాను. మొక్కలన్నీ చూసారా, నేను ఊర్లో లేకపోయేసరికి అవన్నీ మొత్తం ఒళ్ళిపోయినాయండి. పని మనిషికి చెప్పాను వాటర్ వేయమని, సరిగ్గా వేసిందో లేదో కొన్ని మొక్కలు అయితే చనిపోయినాయి. ఇంకో చూసారా, అన్నీ డల్ అయిపోయినాయి. ఇది చూసారా, మా ఇంట్లో రేర్గా ఉండే బ్రహ్మకమలం చెట్టు ఉందండి. సో ఆ చెట్టు నుంచి మా హౌస్ ఓనర్ అంటే ఏం చేశారంటే దాని నుంచి మొత్తం దాని ఆకులన్నీ కట్ చేసి చాలా చాలా కుండీలో వేశారు. అవన్నీ చక్కగా బతికేసినాయి. పుదీనా చూసారా, పుదీనా అయితే మనం పుదీనా తెచ్చుకుంటాం కదా, ఆ స్టెమ్స్ని వేసానండి, అవే వచ్చేసినాయి చక్కగా. అలాగే తమలపాకు మొక్కలు కూడా ఉన్నాయి మా ఇంట్లో. ఇది చూసారా, ఇది చెన్నైలో ఒక ఫ్రెండ్ ఇంట్లోంచి తీసుకున్నాను. ఆ త్రీ టూ ఇయర్స్ నుంచి కూడా అది చక్కగా అలానే ఉంది.
ఇదేనండి బ్రహ్మకమలం చెట్టు, చాలా రేరు, నేను ఎప్పుడు చూడలేదు నిజంగా. ఇదే ఫస్ట్ టైం నేను చూడడం కూడా. అంటే బ్రహ్మకమలం గురించి విన్నాను కానీ నేను రెంటగుండే ఇంట్లో ఉంది, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇదైతే జూలైలో కాస్తుందంట, చూడాలి. ఆ జూలైలో అప్పుడు నేను ఆ వీడియో కూడా చేసి పెడతాను. బ్రహ్మకమలం చెట్టుకి పువ్వు పూస్తే ఆ చెట్టు దగ్గరే పూజ చేస్తారండి. సో నేను జూలైలో ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. చూసారా ఈ పుదీనా, పుదీనా తెచ్చుకున్నాక ఆ కాడలు పాడేయకుండా వేస్తే వచ్చిందండి, ఎంత బాగా వచ్చిందో. ఇది చూసారా, నేను కూడా ఇప్పుడే గమనించానండి. ముందు నేను సరిగ్గా చూడలేదు, తర్వాత మళ్ళీ వచ్చి సరిగ్గా చూసాను. ఇది ఆక లేకపోతే బ్రహ్మకమలం పువ్వా అనేది నాకు అర్థం కాలేదు. చూడాలండి ఇదేంటన్నది నేను మీకు తర్వాత కూడా షేర్ చేస్తాను. ఇదిగోండి మొక్కలు అయితే చాలా డల్ అయిపోయినాయి. మా హౌస్ ఓనర్ ఆంటీతో చెప్తే ఆంటీ నాకు ఇది ఫెర్టిలైజర్ ఇచ్చారు. దీన్ని ఒక లీటర్ వాటర్లో త్రీ టు ఫైవ్ ఎంఎల్ కలిపి స్ప్రే చేస్తే మంచిగా అవుతాయంట ప్లాంట్స్ అన్నీ కూడాని. సో ఆంటీ చెప్పారు. నేను వెంటనే ఈరోజు ఆ పని పెట్టుకుని ఈ ప్లాంట్స్ అన్నీ రిపేర్ చేయాలని పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. నాకే కాదు మా అమ్మగారికి మా అక్కకు కూడా చాలా ఇష్టం, చాలానే పెంచుదాం. మా అమ్మగారు అయితే ఇంకా మా ఇంట్లో లేని మొక్కే ఉండదు, ఆఖరికి కాయగూరలు కూడా పండించేస్తారు. మా అక్క కూడా అంతే సేమ్, ఇంకా నాకు అదే అలవాటండి. కాకపోతే ఇది రెంటెడ్ హౌసెస్ కదా, అప్పటికి ఆ మొక్కల మీద ఉన్న ఇష్టం చంపుకోలేక నేను అలా కొన్ని కొన్ని మొక్కలు పెంచుతూనే ఉంటాను. ఇదిగోండి ఇప్పుడు ఈ ఫెర్టిలైజర్ అయితే కలిపేశాను. త్రీ టు ఫైవ్ ఎంఎల్ తీసుకున్నాను. ఇంక స్ప్రే బాటిల్లో వేసుకున్నాను. వీటన్నిటికీ ఎక్కడైతే మనకి పురుగు పట్టి ఆ ఆకులన్నీ డ్యామేజ్ అయిపోయి ఉన్నాయో అలాంటి చోటల్లా స్ప్రే చేసేస్తే బాగుంటుందంట. నేను కూడా ఎప్పుడూ చేయలేదు. మా అమ్మగారు ఎప్పుడు న్యాచురల్ ఫెర్టిలైజర్సే వాడతారు, మా అమ్మ కానీ మా అక్క కానీ. అంటే గోవులకు సంబంధించింది అదంతా కూడా యూస్ చేస్తూ ఉంటారు. కానీ నాకు ఇక్కడ అవేం దొరకవు కదండి. సో ఈ ఆంటీ ఇచ్చారు కాబట్టి నేను ఇదే యూస్ చేస్తున్నాను. అలాగే మా ఇంటి బయట కూడా కొన్ని మొక్కలు ఉంటాయండి. ఇదిగో ఇక్కడ ఈ ఆంటీ ఇచ్చారు మందార చెట్టు, మొన్నే దాన్ని వేశాను, చూడాలి మళ్ళీ ఎలా పూస్తుందో. ఇది ఇది నందివర్ధనం చెట్టు, ఇది కరివేపాకు చెట్టు అండి. ఇవన్నీ కూడా ఆంటీయే వేసుకున్నారు, నేను వేసినవి అయితే కాదులేండి. ఈ బయట ఉన్న తమలపాకుల చెట్లని నేను తీసుకెళ్ళి లోపల కూడా ఒకటి వేశాను. వీటన్నిటి కేరు నేను చూసుకుంటాను. మీరు మాత్రం నా ఛానల్కి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది వీడియో చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనండి, ఇంకా మంచి వీడియోస్తో కలుద్దాం. Bye bye.